ఈరోజు శ్రీకృష్ణాష్టమి పర్వదినమును పురస్కరించుకొని ఈ నేటికి ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క కోవెల ప్రతిష్ఠించిన తదుపరి ఈరోజు ఈ రోజుతో ఐదు సంవత్సరాలు ఐదు శ్రీకృష్ణ జన్మాష్టములు జరుపుకున్నాం. ఈరోజు ఉదయం నుండి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు పెట్టుకొని పూజలు అభిషేకాలు జరిపించుకొని మా గ్రామంలో అన్న సంతర్పణ కార్యక్రమం గ్రామం సభ్యులందరం కలిసి మూకమ్మడిగా ఈ యొక్క అన్న సంతర్పణ అన్న సంతర్పణ కార్యక్రమమును నిర్వహించుకుంటూ అందరమే అందరికీ ఆ శ్రీ గోపాలకృష్ణుడి తాలూకా ఆదరాభిమానాలు, కృపా కటాక్షములు మా ఊరు ప్రజలపై అందరిపై ఉండాలని మేము సదా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ యొక్క ఆలయంనకు పునర్నిర్మించుటకు కారణం ఏమనగా మా గ్రామంలో ఇరవై మంది కుటుంబీకులు యాద యాదవులు ఉన్నారు. వారి కోరిక మేరకు ఇక్కడ ఈ స్థలములను మమ్మన సింహాచలం అనే మా తాతగారి పేరున స్థలాన్ని సేకరించి మేము స్థలం సమర్పించడం అయినది. తదుపరి చాలామంది దాతలు సహాయ సహకారాలతో ఈ యొక్క దేవాలయం నిర్మాణం కూడా జరిగి ఉన్నది. స్థలము ఇచ్చి మరియు మేము కూడా, నేను నా తోటి ఇంకొక సానబోన కనకారావు అనే ఆటో డ్రైవరు నాతో సహకారం నాతో సహకరించి ఇద్దరమే మూకుమ్మడిగా ఈ యొక్క ఆలయమును నిర్మాణ కార్యక్రమంలో మేము ఇద్దరం మాత్రమే ఇద్దరమే బాధ్యత తీసుకొని ఈ యొక్క నిర్మాణము జరిపించి ఉన్నాము. తదుపరి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి నిర్మాణం జరిగింది. మాకు ప్రవాస భారతీయులైనటువంటి బ్రాహ్మణులు మాకు అగ్రహారము, దేవాడ అగ్రహారం అనే పిలువబడే మా గ్రామమునకు మంచి వేదాంతులు, సైన్స్ సైంటిస్ట్ గారు కూడా మా ఊరు నుంచి వెళ్ళి ఆంధ్ర యూనివర్సిటీలో ఆయన ఫోటో ఉంటుంది. ఆయన పరవస్తు వారు. అలాంటి ప్రసిద్ధి చెందిన గ్రామం ఇది. అయితే పూర్వం ఎప్పుడో అమెరికా వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోయినటువంటి వారు పంతులు గారు ఒక ఆయన ఈ మా యొక్క ఈ గోపాలకృష్ణుడి యొక్క విగ్రహానికి రెండు లక్షలు ఈ దేవాలయానికి తెచ్చుటకు రెండు లక్షల ఖర్చును ఆయనే పెట్టుకొని ఈ యొక్క ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగినది. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం ఈ యొక్క కృష్ణాష్టమి వేడుకలను మేము అందరము కలిసి కులభేదములు లేకుండా అందరం కలిపి సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమమును జరుపుకుంటున్నాము. మాకు సదా ఈ గోపాలకృష్ణ తాలూకా ఆశీర్వాదాలు ఉంటార ఉంటాయని సదా దేవుని ప్రార్థిస్తున్నాము.